గోవింద.
శ్రీ వెంకటేశ.
శ్రీ వెంకటేశ.
నీవే మాకు శరణు.
నీవే మాకు శరణు.
ఆది నారాయణుడవై.
ఆది నారాయణుడవై.
క్షీరసాగరమున.
క్షీరసాగరమున.
పవళించిన.
పవళించిన.
శ్రీ వెంకటేశ.
శ్రీ వెంకటేశ.
నీవే మాకు శరణు.
నీవే మాకు శరణు.
మత్స్య రూపధారుడవై.
మత్స్య రూపధారుడవై.
వేదోద్ధరణ చేసి.
వేదోద్ధరణ చేసి.
సృష్టిని కాచిన.
సృష్టిని కాచిన.
శ్రీ వెంకటేశ.
శ్రీ వెంకటేశ.
నీవే మాకు శరణు.
నీవే మాకు శరణు.
కూర్మ రూపధారుడవై.
కూర్మ రూపధారుడవై.
సాగర మదనాన్ని.
సాగర మదనాన్ని.
సఫలం చేసి.
సఫలం చేసి.
లక్ష్మీపతివైన.
లక్ష్మీపతివైన.
శ్రీ వెంకటేశ.
శ్రీ వెంకటేశ.
నీవే మాకు శరణు.
నీవే మాకు శరణం.
వరాహమూర్తివై.
వరాహమూర్తివై.
పుడమిని పట్టి.
పుడమిని పట్టి.
వెంకటాద్రిపై నిలిచిన.
వెంకటాద్రిపై నిలిచిన.
శ్రీ వెంకటేశ.
శ్రీ వెంకటేశ.
నీవే మాకు శరణు.
నీవే మాకు శరణం.
ధన్వంతరివై.
ధన్వంతరివై.
ఔషధులిచ్చి.
ఔషధులిచ్చి.
మా భవరోగము బాపిన.
మా భవరోగము బాపిన.
శ్రీ వెంకటేశ.
శ్రీ వెంకటేశ.
నీవే మాకు శరణు.
నీవే మాకు శరణం.
నరసింహుడవై.
నరసింహుడవై.
బాలుని బ్రోచిన.
బాలుని బ్రోచిన.
భక్తరక్షక.
భక్తరక్షక.
శ్రీ వెంకటేశ.
శ్రీ వెంకటేశ.
నీవే మాకు శరణు.
నీవే మాకు శరణం.
వామనుడివై.
వామనుడవై.
బలికీర్తిని చాటి.
బలికీర్తిని చాటి.
ముల్లోకములను.
ముల్లోకములను.
నీ పదమున చేర్చిన.
నీ పదమున చేర్చిన.
శ్రీ వెంకటేశ.
శ్రీ వెంకటేశ.
నీవే మాకు శరణు.
నీవే మాకు శరణం.
పరశురాముడవై.
పరశురాముడవై.
దుర్మదాంధులకు.
దుర్మదాంధులకు.
బుద్ధి చెప్పిన.
బుద్ధి చెప్పిన.
శ్రీ వెంకటేశ.
శ్రీ వెంకటేశ.
నీవే మాకు శరణు.
నీవే మాకు శరణు.
శ్రీరాముడవై.
శ్రీరాముడవై.
మానవతకు ప్రతిరూపుడవై.
మానవతకు ప్రతిరూపుడవై.
ధర్మరాజ్యం అందించిన.
ధర్మరాజ్యం అందించిన.
శ్రీ వెంకటేశ.
శ్రీ వెంకటేశ.
నీవే మాకు శరణు.
నీవే మాకు శరణం.
గీతాచార్య.
గీతాచార్య.
ధర్మోద్ధార.
ధర్మోద్ధార.
యుగ యుగాలకు.
యుగ యుగాలకు.
ఆరాధ్యమూర్తిగా.
ఆరాధ్యమూర్తిగా.
శ్రీ వెంకటేశ.
శ్రీ వెంకటేశ.
నీవే మాకు శరణు.
నీవే మాకు శరణు.
ఇన్ని చేసిన.
ఇన్ని చేసిన.
తనివి తీరక.
తనివి తీరక.
కలియుగ దైవమై.
కలియుగ దైవమై.
అర్చామూర్తిగా.
అక్షరామూర్తిగా.
అర్చామూర్తిగా.
అక్షరామూర్తిగా.
సప్తగిరులపై.
సప్తగిరులపై.
మమ్ము కాచుచూ నిలిచిన.
మమ్ము కాచుచూ నిలిచిన.
శ్రీశ.
శ్రీశ.
నీవే మాకు శరణు.
నీవే మాకు శరణు.
శ్రీ వెంకటేశ.
శ్రీ వెంకటేశ.
నీవే మాకు శరణు.
నీవే మాకు శరణం.
ప్రభో.
ప్రభో.
శ్రీ వెంకటేశ.
శ్రీ వెంకటేశ.
నీవే మాకు శరణు శరణు.
నీవే మాకు శరణు శరణు.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
చాలా బాగుంది.